హరే కృష్ణ అండి అందరికీ. మనం భగవద్గీత చదువుకుంటున్నాం కదా, ఇప్పుడు మనం 6వ అధ్యాయం చదువుకుందాం, ధ్యాన యోగము. ఈ అధ్యాయంలో శ్రీకృష్ణుడు 5వ అధ్యాయంలో నుండి వస్తున్న కర్మయోగము, ప్రాపంచిక విధులు నిర్వహిస్తున్న ఆధ్యాత్మిక అభ్యాసం చేయటం మరియు కర్మ సన్యాస ఆశ్రమంలో ఆధ్యాత్మికత అభ్యాసం చేయటం మార్గాలను పోల్చి విశ్లేషణను కొనసాగిస్తూనే మొదటి మార్గాన్నే సిఫార్సు చేస్తున్నారు. మనం కర్మలను భక్తితో చేసినప్పుడు అది మన మనస్సుని పవిత్రం చేసి మన ఆధ్యాత్మిక విజ్ఞానాన్ని స్థిరపరుస్తుంది. అప్పుడు మనస్సు ప్రశాంతత పొందిన తరువాత ధ్యానమే మన ఉన్నతికి ప్రధాన కరణము అవుతుంది. ధ్యానము ద్వారా యోగులు తమ మనస్సుని జయించటానికి శ్రమిస్తారు. ఎందుకంటే అశిక్షితులైన నిగ్రహింపబడని మనస్సు మన ప్రధాన శత్రువు. కానీ సుశిక్షితమైన నియంత్రణలో ఉన్న మనస్సు మన మంచి మిత్రుడు. తీవ్రమైన కఠిన నిష్టలు పాటించటం ద్వారా ఒక వ్యక్తి ఆధ్యాత్మిక పద్ధతిలో పురోగతి సాధించలేడని ఈ శ్రీకృష్ణుడు అర్జునునికి హెచ్చరిస్తున్నారు. కాబట్టి తినటంలో, పనిలో, వినోదంలో మరియు నిద్రలో మిత సంయమనం పాటించాలని ఉపదేశిస్తున్నారు. తదుపరి మనస్సుని భగవంతునితో ఏకం సంయోగం అంటే సంయోగం అన్నమాట, అంటే భగవంతునిలో ఐక్యం చేయటానికి సాధనని వివరిస్తున్నారు. ఎలాగైతే గాలి వీచని చోట దీపం నిశ్చలంగా ఉంటుందో అదేవిధంగా సాధకుడు మనస్సుని ధ్యానం యందు నిలకడగా ఉంచాలి. నియంత్రణ చేయటానికి మనస్సు నిజానికి చాలా క్లిష్టమైనది, కానీ అభ్యాసము వైరాగ్యములతో దీనిని నియంత్రించవచ్చు. కాబట్టి మనస్సు ఎక్కడికి పోయినా దానిని తిరిగి తెచ్చి భగవంతుని వైపే విడువకుండా కేంద్రీకరించాలి. ఎప్పుడైనా మనస్సు పరిశుభ్రమవుతుందో, అంటే మనసుని క్లీన్ చేసుకోవడం అన్నమాట, మనసు పరిశుభ్రం అవుతుందో అది అలౌకిక స్థితిలో నిలుస్తుంది. ఈ యొక్క సమాధి అన్న పరమానంద స్థితిలో వ్యక్తి అనంతమైన దివ్యానందాన్ని అనుభవిస్తాడు. అర్జునుడు తదుపరి శ్రీకృష్ణుని ఆధ్యాత్మిక మార్గంలో ప్రారంభమై కూడా చంచలమైన మనస్సు వల్ల లక్ష్యాన్ని చేరుకోలేని సాధకుని గతి ఏమిటి అని ప్రశ్నిస్తాడు. భగవత్ ప్రాప్తి కోసం ప్రయాస పడే వ్యక్తి ఎప్పుడూ చెడిపోడు అని శ్రీకృష్ణుడు హామీ ఇస్తాడు. భగవంతుడు ఎల్లప్పుడూ మన అన్ని పూర్వజన్మల ఆధ్యాత్మిక పురోగతి లెక్క చేసుకొని దానిని మళ్ళీ తదుపరి జన్మలలో పునరుత్తేజంప చేస్తాడు. దీనితో మనం ఎక్కడ విడిచిపెట్టామో అక్కడ నుండి తిరిగి ప్రయాణం మొదలు పెట్టవచ్చు. ఎన్నో జన్మల నుండి పోగైన సాధన ఫలంగా యోగులు ఈ జన్మలోనే భగవంతుని చేరుకుంటారు. తపస్వులు, మునులు, జ్ఞానులు, చదువుకున్నవారు, వేద శాస్త్ర పండితులు మరియు కర్మిల కంటే యోగులే భగవంతునితో ఏకమవ్వటానికి పరిశ్రమించేవారు అని అర్థం. కర్మికులు అంటే శ్రేష్టమైన వారు అని ప్రకటిస్తూ ఈ అధ్యాయం ముగుస్తుంది. ఇంకా యోగులందరిలో కల్లా భగవంతుని పట్ల ప్రేమయుక్త భక్తిలో నిమగ్నమయ్యే వారే అత్యున్నతమైన వారు. 6వ అధ్యాయం 1వ శ్లోకం మొదలు పెట్టుకుందాం. భగవంతుడు పలికెను. శ్రీకృష్ణుల వారు ఇలా చెప్తున్నారు: ఫలాపేక్ష లేకుండా కర్తవ్య కర్మలను చేయవలసిన విధులను చేసిన వారే నిజమైన సన్యాసులు, యోగులు. అంతేకాని కేవలం అగ్నిహోత్రం, యజ్ఞం వంటివి చేయటం ఆపివేసిన వారు లేదా శారీరక క్రియలు త్యజించిన వారు కాదు. 2వ శ్లోకం. సన్యాసము అని అందరూ అనుకునేది యోగము కంటే వేరైనది కాదు. ఎందుకంటే ఎవరు కూడా ప్రాపంచిక కోరికలను త్యజించకుండా యోగి కాలేరు. మూడవది, యోగంలో పరిపూర్ణత సాధించే యత్నంలో ఉన్న ప్రారంభ దశ అంటే స్టార్టింగ్ స్టేజ్ అన్నమాట. జీవాత్మకు ఫలాపేక్ష లేకుండా పని చేయటమే సాధనం అంటారు. యోగం ఉన్న స్థాయి చేరుకున్న మునికి ధ్యానంలో ప్రశాంతతయే సాధనం అంటారు. ధ్యానంలో ఎంత ప్రశాంతంగా ఉంటే మనకి అదే మనకి సాధనం అన్నమాట. నాలుగవ శ్లోకం. ఎవరైతే వ్యక్తి ఇంద్రియ వస్తు విషయముల పట్ల మరియు కర్మల పట్ల ఆసక్తి రహితంగా ఉంటారో ఆ వ్యక్తి యోగ శాస్త్రంలో ఉన్నతమైన స్థానం పొందినట్లు. ఎందుకంటే అతడు సమస్త కర్మఫలములను అనుభవించాలనే కోరికను త్యజిస్తాడు కావున. ఐదవ శ్లోకం. నీ మనస్సు యొక్క శక్తిచే నిన్ను నీవు ఉద్ధరించుకొనుము, అంతేకాని పతనమైపోవద్దు. ఎందుకంటే మనస్సే మన మిత్రుడు మరియు మనస్సే మన శత్రువు అవ్వచ్చు. ఆరో శ్లోకం. మనస్సుని జయించిన వారికి అది వారి మిత్రుడు, అలా చేయలేని వారికి మనస్సు ఒక శత్రువు వలె పనిచేస్తుంది. ఏడవ శ్లోకం. మనస్సుని జయించిన యోగులు శీతోష్ణములు సుఖదుఖములు అంటే శీతోష్ణములు అంటే చలి కానీ వేడి కానీ, సుఖదుఖములు మానాపమానాలు ఈ ద్వంద్వములకు అతీతంగా ఉన్నతమైన స్థానంలో ఉంటారు. ఇటువంటి యోగులు ప్రశాంతతతో భగవద్భక్తి యందు స్థిర చిత్తముతో ఉంటారు. ఎనిమిదవ శ్లోకం. జ్ఞాన విజ్ఞానముతో మరియు విచక్షణతో తృప్తి నొందిన యోగులు ఇంద్రియములను జయించిన వారై అన్ని పరిస్థితులలో ప్రశాంతంగా ఉంటారు. వారు మట్టి, రాళ్ళు మరియు బంగారము వీటన్నిటినీ ఒకే దృష్టితో చూస్తారు. తొమ్మిదవ శ్లోకం. శ్రేయోభిలాషులను, మిత్రులను, శత్రువులను, సాధువులను మరియు పాపులను యోగులు నిష్పక్షపాత బుద్ధితో చూస్తారు. మిత్రుల, సహచరుల, శత్రువుల పట్ల సమబుద్ధితో ఉంటూ శత్రువుల బుద్ధిని బంధువుల పట్ల తటస్థంగా మరియు పుణ్యాత్ముల పాపాత్ముల పట్ల పక్షపాతం లేకుండా ఉన్న యోగి మానవులలో సర్వశ్రేష్ఠుడిగా పరిగణింపబడతాడు.
10వ శ్లోకం, 6వ అధ్యాయంలో మనం 10వ శ్లోకం చెప్పుకుంటున్నాం ఇప్పుడు. యోగ సిద్ధిని పొందగా గోరే వారు ఏకాంతంలో ఉంటారు. నియంత్రించబడిన మనస్సు శరీరంతో కోరికలను, భోగ వస్తువులను త్యజించి నిత్యము భగవద్ ధ్యానంలో నిమగ్నమై ఉండాలి. 11వ శ్లోకం. యోగాభ్యాసము చేయటానికి పరిశుభ్రమైన ప్రదేశం, ఆసనం తయారు చేసుకోవాలి. దీనిని సుఖ గడ్డి, జింక చర్మము మరియు ఒక వస్త్రమును ఒక దానిపై మరొకటి వేసుకొని ఆ ఆసనము మీద ఎక్కువ ఎత్తులో ఉండకూడదు లేదా మరి తక్కువ ఎత్తులో ఉండకూడదు. అంటే సమానమైన ఎత్తులో ఉండి మనం ధ్యానంలో కూర్చోవాలి. 12వ శ్లోకం, 13వ శ్లోకం. దానిపై స్థిరముగా కూర్చొని ఒకే ఏకాగ్రత గల ధ్యానములో అన్ని ఆలోచనలను, కార్యకలాపాలను నిగ్రహించి యోగి తన మనస్సుని పరిశుద్ధ మొనర్చుకోవటానికి పరిశ్రమించాలి. అతను శరీరమును, మెడను మరియు శిరస్సుని స్థిరంగా ఒకే క్రమంలో ఉంచి కాళ్లను అటు ఇటు తిప్పకుండా నాసికాగ్రము మీదే చూపుని కేంద్రీకరించాలి. 14వ శ్లోకం. ఈ విధంగా ప్రశాంతతతో భయరహితుడుగా మరియు నిశ్చల మనస్సుతో మరియు బ్రహ్మచర్య వ్రతంతో దృఢ సంకల్పంతో సావధానముడైన యోగి నేను పరమ లక్ష్యంగా నాపై ధ్యానం చేయాలి. 15వ శ్లోకం. ఈ విధంగా నిరంతరం మనస్సుని నాయందే నిలిపి ఉంచుతూ క్రమశిక్షణ మరియు మనస్సు కలిగిన యోగి నిర్వాణమును పొందును మరియు నా యందే పరమ శాంతితో స్థితుడై ఉండును. 16వ శ్లోకం. ఓ అర్జున, ఎవరైతే మరీ ఎక్కువ తింటారో లేదా మరీ తక్కువ తింటారో, మరీ ఎక్కువగా నిద్రపోతారో లేదా మరీ తక్కువగా నిద్రపోతారో వారు యోగములో విజయం సాధించలేరు. 17వ శ్లోకం. కానీ ఎవరైతే తినటంలో మరియు వినోదాలలో మితంగా ఉంటారో, పనిలో సమతుల్యతతో, నిద్రతో క్రమబద్ధతతో ఉంటారో వారు యోగాభ్యాసంతో అన్ని దుఃఖములను ఉపశమించు చేసుకుంటారు. 18వ శ్లోకం. వారు సంపూర్ణ క్రమశిక్షణతో మనస్సుని అన్ని స్వార్థ పూరిత వాంఛల నుండి వెనక్కి మరల్చి పరమశ్రేష్టమైన ఆత్మ శ్రేయస్సు యందే లగ్నం చేస్తారు. ఇటువంటి వారు యోగంలో ఉన్నారు అని చెప్పబడతారు మరియు వారు సమస్త ఇంద్రియ కోరికలకు అతీతంగా ఉంటారు. 19వ శ్లోకం. గాలి వీచని ప్రదేశంలో దీపము ఎలాగైతే నిశ్చలంగా ఉంటుందో యోగికి వశమునందున్న మనస్సు ఈశ్వర ధ్యానంలో స్థిరంగా ఉంటుంది. 20వ శ్లోకం. ఎప్పుడైతే మనస్సు ప్రపంచిక కార్యకలాపాల నుండి నిగ్రహింపబడి యోగాభ్యాసము ద్వారా నిశ్చలంగా ఉండునో అప్పుడు ఈ యోగి పరిశుద్ధమైన మనస్సు ద్వారా ఆత్మను దర్శించగలడు మరియు అంతర ఆనందంతో రమించగలడు. 21వ శ్లోకం. సమాధి అనబడే ఆ పరమానంద యోగ స్థితిలో వ్యక్తి అత్యున్నత అపరిమిత దివ్య ఆనంద అనుభూతి పొందుతాడు. ఈ విధమైన స్థితిలో ఉన్న వ్యక్తి నిత్య పరమ సత్యము నుండి ఎన్నటికీ విచలితుడు కానే కాడు. 22వ శ్లోకం. ఆ స్థితిని పొందిన తరువాత వ్యక్తి మరింత ఏది అంతకంటే గొప్పది కాదు అని భావిస్తాడు. ఈ విధంగా స్థితమై ఉండి వ్యక్తి ఎంతటి గొప్ప విపత్తులోనైనా ఏ మాత్రం చెలింపడు. 23వ శ్లోకం. దుఃఖముల నుండి విముక్తి పొందిన స్థితినే యోగమని అందురు. ఈ యోగమును దృఢ సంకల్పముతో ఎలాంటి నిరాశవాదం అంటే అపనమ్మకం లేకుండా అభ్యాసం చేయవలెను. 24, 25 శ్లోకాలు. ప్రాపంచిక తలంపుల నుండి జనించిన అన్ని కోరికలను ఛేదించి ఇంద్రియములను అన్ని వైపుల నుండి మనస్సుతో నిగ్రహించవలెను. క్రమక్రమముగా మరియు నిశ్చయంగా బుద్ధి యందు దృఢ విశ్వాసంతో మనస్సు భగవంతుని యందే స్థితమగును మరియు మరే ఇతరమైన వాటి గురించి ఇక ఆలోచించడు. 26వ శ్లోకం. ఎప్పుడెప్పుడైతే ఎక్కడెక్కడైతే ఈ చంచలమైన నిలకలేని మనస్సు పరిభ్రమిస్తుందో దానిని తిరిగి తెచ్చే నిరంతర భగవంతుని మీదనే కేంద్రీకరించాలి. 27వ శ్లోకం. మనస్సు ప్రశాంతంగా ఉన్నవాడు, ఆవేశ ఉద్వేగాలు శాంతించినవాడు, పాపరహితుడు మరియు అన్నిటినీ భగవత్ సంబంధంగా చూసేవాడు అయిన యోగికి అత్యున్నత అలౌకిక ఆనందం లభిస్తుంది. 28. స్వీయ నిగ్రహం కలిగిన యోగి ఆత్మను భగవంతునితో ఏకం చేసి భౌతిక మలినముల నుండి స్వేచ్ఛ పొందుతాడు మరియు ఎల్లప్పుడూ పరమాత్మతో సంయోగంతో ఉండుటచే సంపూర్ణ ఆనందం యొక్క అత్యున్నత స్థాయిని పొందుతాడు. 29వ శ్లోకం. నిజమైన యోగులు అంతర్బుద్ధిని భగవంతుని యందే ఏకం చేసి సమత్వ దృష్టితో సర్వభూతములను భగవంతుని యందు మరియు భగవంతుని సర్వభూతాత్మకుడు అని భూతముల యందు, సర్వభూతముల యందు అంటే అన్ని భూతముల యందు మనం గాలి, నీరు, నిప్పు ఇలా అన్నిటిలోనూ దర్శిస్తాడు భగవంతుణ్ణి. తర్వాత 30వ శ్లోకం. ఎవరైతే నన్ను అంతటా దర్శిస్తారో, అన్నిటినీ నా యందే దర్శిస్తారో నేను వారికి దూరమవను, వారు నాకు దూరం కారు. 31వ శ్లోకం. నా యందే ఏకత్వంలో స్థితుడై ఉండి మరియు నన్నే సర్వభూతముల యందు స్థితుడై ఉన్న పరమాత్మగా ఆరాధించిన యోగి అన్ని రకాల కార్యకలాపాలు చేస్తూనే ఉన్న నా యందే నివసించును. 32వ శ్లోకం. సర్వ ప్రాణులను సమానముగా దర్శిస్తూ మరియు ఇతరుల సుఖాలను దుఃఖాలను అవి తనకే అయినట్లు స్పందించే వారికి పరిపూర్ణ యోగులుగా పరిగణిస్తారు. 33వ శ్లోకం. అర్జునుడు ఇలాగ అన్నాడంట, ఓ మధుసూదన, నీవు చెప్పిన ఈ యోగ విధానము ఈ చంచలమైన మనస్సు వలన నాకు ఆచరించ సఖ్యము కానిది మరియు అసాధ్యమైనది అనిపిస్తుంది అని చెప్పి అంటున్నాడు అర్జునుడు. 34. ఓ కృష్ణ, ఈ మనస్సు చాలా చంచలమైనది, అల్లకల్లోలమైనది, బలమైనది మరియు మూర్ఖపు పట్టుగలది. దీనిని నిగ్రహించటం వీచే గాలిని నియంత్రించటం కన్నా ఎక్కువ కష్టంగా అనిపిస్తుంది. 35వ శ్లోకం. శ్రీకృష్ణుడు పరమాత్మ ఇలా అన్నాడు. శ్రీకృష్ణుడు ఇలా చెప్తున్నాడు. ఏమని? అర్జునులతో ఇట్లా చెప్తున్నాడు. ఓ మహాబాహుల గలవాడా, కుంతిపుత్రుడా, నీవు చెప్పింది నిజమే. మనస్సు అనేది నిగ్రహించటానికి నిజంగా చాలా కష్టమైనది. కానీ అభ్యాసము చే మరియు వైరాగ్యము చే దానిని నిగ్రహించుకోవచ్చు. 36వ శ్లోకం. మనసు అదుపులో లేని వానికి యోగము కష్టతరమైనది. కానీ మనస్సుని నిగ్రహించటం నేర్చుకున్నవారు మరియు సరైన పద్ధతిలో పరిశ్రమ చేసేవారు యోగములో పరిపూర్ణత సాధించవచ్చు. ఇది నా అభిప్రాయము. 37వ శ్లోకం. అర్జునుడు ఇలా పలికాడు. ఈ మార్గంలో శ్రద్ధతో ప్రయాణం ప్రారంభించి కూడా చంచలమైన మనస్సు కారణంచే తగినంతగా పరిశ్రమించక యోగ లక్ష్యాన్ని ఈ జన్మలో సాధించలేకపోయిన యోగి యొక్క గతి ఏమిటి? 38వ శ్లోకం. యోగ మార్గం నుండి దారి తప్పిపోయిన వ్యక్తి భౌతిక మరియు ఆధ్యాత్మిక విజయాల రెండిటి నుండి భ్రష్టుడై పోడా? ఈ మహాబాహులు గల కృష్ణ, ఓ మహాబాహులు గల కృష్ణ, అతడు విడిపోయి చెదిరిన మేఘం వలె ఉభయ భ్రష్టుడై ఎటు కాకుండా పోడా? అంటే 39వ శ్లోకం. ఓ కృష్ణ, నా ఈ సందేహమును పూర్తిగా నివృత్తి చేయుము మరియు నీకన్నా ఇది చేయగలవారు ఎవరు ఉన్నారు అని చెప్పి అడుగుతున్నాడు అర్జునుడు శ్రీకృష్ణుల వారిని. 40వ శ్లోకం. భగవానుడు ఇలా పలికాడనమాట. ఓ పార్థ, ఆధ్యాత్మిక పథంలో ఉన్నవారు ఈ లోకంలో కానీ పరలోకంలో కానీ చెడిపోడు. ప్రియ మిత్రమా, భగవత్ ప్రాప్తి కోసం ప్రయత్నం చేసేవాడు ఎన్నటికీ దుర్గతి పాలవడు. 41, 42వ శ్లోకాలు. యోగ భ్రష్టులైన వారు అంటే ఈ జన్మలో యోగములో సాఫల్యము సాధించలేకపోయిన వారు పుణ్యలోకాలకు వెళతారు. అక్కడ చాలా కాలం నివసిస్తారు. పిదప వారు తిరిగి భూలోకంలో ధర్మపరాయణుల మరియు సంపన్నుల కుటుంబంలో జన్మిస్తారు. లేదా ఎంతో కాలం యోగా అభ్యాసము వలన వైరాగ్యం వృద్ధి చెందిన వారైతే దివ్య జ్ఞాన సంపన్నులు కుటుంబంలో జన్మిస్తారు. ఇటువంటి జన్మ చాలా లోకంలో చాలా దుర్లభం. 43వ శ్లోకం. ఇటువంటి జన్మ పొందిన తరువాత ఓ కురు వంశస్థుడా, వారు తమ పూర్వజన్మల విజ్ఞానాన్ని తిరిగి మేల్కొలిపి యోగములో పరిపూర్ణత కొరకు మరియు మరింత పరిశ్రమిస్తారు. 44వ శ్లోకం. వారు తమ ఇష్టాను వ్యతిరేకంగానైనా పూర్వజన్మల సాధన బలంచే ఖచ్చితంగా భగవంతుని వైపు ఆకర్షింపబడతారు. ఇటువంటి సాధకులు సహజంగానే వేదములతో చెప్పబడిన కర్మకాండల సూత్రాలకు అతీతంగా ఎదుగుతారు. 45వ శ్లోకం. అనేక పూర్వజన్మల నుండి సంపాదించుకుంటూ వచ్చిన యోగ్యతలతో ఎప్పుడైతే ఈ యోగులు మనఃపూర్వకంగా మరింత పురోగతి కోసం శ్రమిస్తారో అప్పుడు వారు ప్రాపంచిక కోరికల నుండి పవిత్రమై అంటే స్వేచ్ఛ పొంది ఈ జన్మలోనే సిద్ధి అంటే పరిపూర్ణత పొందుతారు. 46వ శ్లోకం. ఒక యోగి తపస్వి కంటే ఉన్నతమైన వాడు, జ్ఞాని కంటే ఉన్నతమైన వాడు, ఇంకా కర్మి కంటే కూడా ఉన్నతమైన వాడు. కాబట్టి ఓ అర్జున, నీవు యోగి అవ్వడానికి ప్రయత్నించుము. నువ్వు యోగా అవ్వటానికి ప్రయత్నించు అని చెప్పి శ్రీకృష్ణుల వారు అర్జునులతో చెప్తున్నారు అన్నమాట ఇక్కడ. 47వ శ్లోకం. అందరి యోగులలో కెల్లా ఎవరి మనస్సు ఎల్లప్పుడూ నాయందే నిమగ్నమై ఉంటుందో, ఎవరు నాయందు దృఢ విశ్వాసంతో భక్తితో ఉంటారో వారికి అత్యున్నతమైన వారిగా పరిగణిస్తారు. అంటే ఈ అధ్యాయంలో మనం 6వ అధ్యాయంలో మనం తెలుసుకున్నది ఏంటంటే ప్రతి ఒక్కటి కూడా భగవంతుని మీదే మన దృష్టి ఉండాలి. ఆ భగవంతుడే మనకి అండదండలుగా ఉంటాడు. మనం చేసుకున్న యోగం గురించే మనం వచ్చే జన్మలలో ఎటువంటి జన్మ ఉంటుందో మనకి తెలుస్తుంది. మనం రేపటి రోజున జ్ఞాన విజ్ఞాన యోగం గురించి తెలుసుకుందాం. హరే కృష్ణ అండి. ఓం నమో నారాయణాయ.